ఎప్పుడైతే లోతును అబ్రహాము వెళ్ళమన్నాడో, లోతు తన యొక్క ఆత్మీయ జీవితంలో నుండి ఈ లోకస్తుల వైపు చూసే మాదిరిగా లోకం వైపు చూస్తూ ఉన్నాడు. ఆత్మీయంగా చూసినటువంటి ఆ కన్నులు ఇప్పుడు ఆ ఆత్మీయతను దాటి ఈ లోకానుసారంగా చూడడం ప్రారంభించాయి. ఈ లోకానుసారంగా చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులెత్తి చూస్తూ ఉన్నప్పుడు యోర్దాను అనేటువంటి ఒక ప్రాంతం కనిపించింది. ఆ ప్రాంతం కనిపిస్తే ఆ ప్రాంతం ఆయనకి ఏ విధంగా కనిపించింది, ఆ యొక్క ప్రాంతాన్ని ఆయన ఏ విధంగా చూడగలిగాడు అని అంటే, ఆయన ఆత్మీయ కోణంలో చూస్తే బాగుండే, అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు తెలిసాయి. కానీ లోతు ఆత్మీయ కోణంలో ఆత్మీయమైనటువంటి కన్నులతో ఆ యొక్క ఆ యొక్క మైదానమును చూడలే. కేవలం లోకానుసారమైనటువంటి పద్ధతిలో లోకంలో మనం చూసే విధంగానే లోతు ఆ యొక్క ప్రాంతాన్ని చూశాడు. సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాన్ని ఆయన చూశాడు. ఆ పట్టణం ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఎలా ఉందో తెలుసా? ఐగుప్తు దేశం వలెను సొదొమ గొమొర్రాను దేవుడు పాడు చేయకముందు అది దేవుని తోటలా ఉన్నది. మరియు అక్కడ నీళ్లు పారు దేశముగా ఉన్నది. ఇది అక్కడ ఉన్నది. ఏమండి, అబ్రహాముతో గడిపినప్పుడు ఎంత ఆత్మీయంగా గడిపినటువంటి ఈ లోతు ఎందుకని శారీరకంగా చూశాడు? ఎందుకని ఈ లోకం ఈ లోక పద్ధతిలో ఆయన చూశాడు? ఎందుకు ఆత్మీయంగా ఆయన చూడలేకపోయాడు అని అంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఎప్పుడైతే లోతుకి సమృద్ధి కలిగిందో, సమృద్ధి కలిగిన తర్వాత ఆలోచించే విధానం మారిపోతుంది. మన యొక్క ఆత్మీయ స్థితి మారిపోతుంది. మన యొక్క విశ్వాసపు స్థితి మారిపోతుంది. లోతుకి ఏమైనా కొరతలు ఏమీ లేవు, బాధలు ఏమీ లేవు, అంతా చాలా సమృద్ధిగా ఉంది. ఆయనకి ఆయన పశువులు సమృద్ధిగా ఉన్నాయి, ఆస్తి సమృద్ధిగా ఉన్నది, అంతా సమృద్ధే ఉన్నది. అందుకనే సమృద్ధి కలిగినప్పుడు దేవుణ్ణి విస్మరించడం అనేటువంటిది ప్రతి సందర్భంలో ప్రతి వ్యక్తిలోని జరుగుతూ ఉంటుంది. అదే విషయం లోతు జీవితంలో జరిగింది. ఇది మన జీవితంలో జరగదా? ఇది మా మన జీవితంలో జరగదా? మనలో చాలామంది ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారే.
దేవుడు మనల్ని ఈ లోకానుసారంగా ఆశీర్వదించాడు. ఈ లోకానుసారంగా దేవుడు మనకి అద్భుతమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు, మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు, మంచి వ్యాపారాన్ని ఇచ్చాడు. అన్నిటిలో కూడా దేవుడు మనకి సమృద్ధినిచ్చాడు. సమృద్ధినిచ్చిన తర్వాత మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఒకవేళ పరిశీలన చేసుకుంటే మన యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు అవసరం ఉందా నాకు? నాకు దేవుని అవసరం ఏమీ లేదు. నా కష్టార్జితంతో నేను కొనుక్కోలేనా? నా కష్టార్జితంతో నేను దాన్ని పొందలేనా? నేను దాన్ని దాన్ని కైవసం చేసుకోలేనా? నేను దాన్ని కొనలేనా? నేను తినలేనా అన్న విధానంలోకి వస్తాం. ఎప్పుడో తెలుసా? ఆత్మీయ నేత్రములు మూయబడితే ఈ యొక్క ఆత్మ సంబంధమైన శారీరక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనకు మెండుగా వచ్చిన తర్వాత, ఇది మన స్థాయి దాటిన తర్వాత, అంటే మనకి అవసరానికి మించినటువంటి సంపద మనకుంది. అవసరానికి మించిన సంపద, అవసరానికి మించిన స్థాయి దేవుడు మనకిచ్చాడు. అవసరానికి మించినటువంటి ఆ యొక్క సంపదను దేవుడిచ్చాడు, సమృద్ధిని దేవుడిచ్చాడు. కాబట్టి అక్కడ నుండి ఏమవుతుందో తెలుసా? ఆత్మీయంగా జీవించవలసినటువంటి వాడు ఈ లోకానుసారమైనటువంటి పద్ధతుల్లోకి వచ్చి ఈ లోకానుసారంగా వెంబడించడం, ఈ లోకానుసారంగా బ్రతకడం అనేటువంటిది మొదలు పెడుతూ ఉంటాడు. లోతు ఆత్మీయంగా బ్రతికినటువంటి వాడే, కానీ అంత సమృద్ధి కలిగిన తర్వాత ఈ ఆయన వెళ్ళాలి అని అన్నప్పుడు ఆయన చూస్తున్నటువంటిది ఏంటో తెలుసా? ఈ లోక సంబంధంగా నేను ఎక్కడ బ్రతికితే బాగుంటుంది, ఈ లోక సంబంధంగా నాకు ఎక్కడ సమృద్ధి కలుగుద్ది అని ఈ లోక సంబంధంగా చూడడం ప్రారంభించాడు. ఆయన చూశాడు, కన్నులకు చాలా అందంగా ఉంది, కన్నులకు చాలా పచ్చదనంగా ఉంది, అక్కడ నీళ్లున్నాయి, అక్కడ విస్తారమైనటువంటి పంట ఉంది, అక్కడ విస్తారమైనటువంటి సంపద ఉంది, విస్తారమైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. అక్కడ ఐగుప్తు దేశంలో అంటే ఐగుప్తు సకలమైనటువంటి పనులకు, సకలమైనటువంటి అన్ని వాటికి అది కేంద్రం. అంటే ఇప్పుడు మలికిపురం సెంటర్లో మీకు దొరకందంటూ ఏముండదు. హైదరాబాదులో దొరకంది మలికిపురంలో దొరుకుతుంది. ఆలోచన చేయండి, హైదరాబాదులో దొరకంది మలికిపురంలో దొరుకుతుంది. మలికిపురంలో దొరికేది పక్కనే ఉన్నటువంటి రోజుల్లో దొరకదు.
అంటే ఇక్కడ సకల సౌకర్యాలు కూడా ఉన్నాయి. మలికీపురంలో సకల సౌకర్యాలు ఉన్నాయి. ఐగుప్తు కూడా అలాంటిదే, సకల సౌకర్యాలు కలిగినటువంటి దేశం, ప్రాంతం. అలాంటి ప్రాంతాన్ని ఆయన చూస్ చేసుకున్నాడు. ఆయన చూస్ చేసుకుని ఆయన సొదొమ అనేటువంటి ప్రాంతం వెళ్ళి ఆ ప్రాంతంలో ఆయన ఉండడానికి ఇష్టపడ్డాడు.